ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, బయట అనేకమైనటువంటి, అంటే అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం. బస్సు ఎక్కితే ఏమవుతుందో, ట్రైన్ ఎక్కితే ఏమవుతుందో, ఎక్కడ ఏ బాంబు పేలుతుందో. మనం ఆల్రెడీ గత ఎపిసోడ్లు చెప్పుకున్నాం, పది పదకొండు పన్నెండు తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అది క్రూషియల్ పీరియడ్ because of గురువు వక్రిస్తున్నాడు. అదే రకంగా పదో తేదీ ఆ యొక్క సంఘటన జరిగింది. అలాగే నేను అనేది ఏంటంటే, పర్టికులర్గా అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి గోచారంలో, మన జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ నెగటివ్ ట్రిగర్ అయితే ఇలాంటివి ఆ పర్టికులర్ వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఇలా మన జన్మజాతకంలో నెగటివ్ ట్రిగర్ అవ్వకుండా అసలు మనం ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి శ్లోకం చదువుకొని బయటికి వెళ్ళాలి ప్రతి రాశి లేదా లగ్నం వారు, అదేవిధంగా అసలు ఎటువంటి కాంబినేషన్స్ ఉంటే ఇట్లాంటివి జరుగుతాయి, ఇంకా ఫ్యూచర్లో ఎంతవరకు అంటే ఏ టైం వరకు ఇలాంటివి ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. సింహం వారి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు గురువు లాభస్థానంలోకి వెళ్తున్నాడు, పన్నెండులో ఉండేటువంటి గురువు. కాబట్టి ఇప్పుడున్నటువంటి బయట గోచారంలో ఉండేటువంటి గ్రహస్థితి కానివ్వండి, మీ పర్సనల్ చార్ట్లో ఏదైనా ఒక కాంబినేషన్ ఉంది అంటే ఉదాహరణకి యాక్సిడెంట్ కానీ సడన్ ఇన్సిడెంట్స్ కానీ జరుగుతున్నాయి. సడన్ ఇన్సిడెంట్స్కి ఒక కాంబినేషన్ ఉంటుంది, యాక్సిడెంట్కి ఒక కాంబినేషన్ ఉంటుంది, ఒక వ్యక్తి ఏదైనా సివియర్ ఇంజూరీ అవ్వడానికి, సర్జరీ అవ్వడానికి ఒక కాంబినేషన్ ఉంటుంది. అలా యాక్సిడెంట్ ప్రోన్ అంటే మీ పర్సనల్ చార్ట్లో మీ చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు, అష్టమాధిపతి అయినటువంటి గురువు కాంబినేషన్స్లో ఉండు ఉంటూ మరొక పాపగ్రహం లేదా ఆ portfolios four and eighth portfolios పాడై ఉంటే కనుక ఈ వాహన ప్రమాదాల్లో ఇరుక్కుంటారని అర్థం. దీనికి ఏమిటి, ఏం టెన్షన్ పడక్కర్లే. మీరు నిత్యము ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఒక్కసారి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఇంటి నుంచి బయలుదేరండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు నవగ్రహాల్లో పర్టికులర్గా కుజుడు గురు గ్రహాల దగ్గర దీపారాధన మరియు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ప్రస్తుతం ఉన్నటువంటి గోచారంలో మీకు ఏదైతే లగ్నంలో కేతు ఉన్నాడో కొంత ఆధ్యాత్మికత విషయాల్ని కొంచెం అటువైపు మళ్ళడము, కొన్ని కొన్ని విషయాల్లో వైరాగ్యము, విరక్తి కలగడము ఇటువంటివి జరుగుతున్నాయి జరుగుతుంటాయి. కాకపోతే ఎప్పుడైతే మీకు గురువు లాభం వైపు ప్రయాణం చేస్తుంటాడో, సాధారణంగా శుభగ్రహం మంచిదే, కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ మీకు కనబడుతుంది గురువు కాదు, శని రాహువుల యొక్క ప్రభావంతో ఉన్నటువంటి గురువు. కాబట్టి ఈ వ్యాపార లాభాలు ఏదో చేస్తే మనకి వ్యాపార లాభాలు వస్తాయని కొన్నిసార్లు మనం కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాం. అటువంటి విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉంటూ ఉదయం నిద్రలేచిన వెంటనే కూడా మీరు గణపతిని ధ్యానించండి. మరియు దీంతో పాటు మీ యొక్క రాశ్యాధిపతి ఎవరైతే రవి ఉన్నాడో ఇతను గనక పాపగ్రహ సంబంధాల్లో ఉంటే కనుక, అది కూడా ఏంటి, ఒక్కోసారి శని కుజ, కుజరాహు, కుజ శని అంటే ఈ కాంబినేషన్స్లో కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే చేస్తారో, మీరు ఏదైతే అంటే మీ మీ లైఫ్లో ఏదైతే గోల్ రీచ్ అవ్వాలనుకుంటుంటారో, ఆటంకాలు జరుగుతున్నప్పుడు మీరు ఇప్పుడున్నటువంటి గోచార రీత్యా గణపతిని గనక ఆరాధించినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఉన్న స్టేజ్ నుంచి మంచి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బయటపడాలంటే మాత్రం గురుమంత్రాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి. జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనకి పదవ తేదీ జరిగినటువంటి ఈ టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే ఉందో మనం గతంలో చెప్పుకున్నాం. దానికంటే ముందు ఒక నాలుగైదు రోజుల ముందు ఏదో వీడియోస్లో చెప్పాను నేను. పర్టికులర్గా పది, పదకొండు, పన్నెండు తేదీలు, ఎందుకంటే పది పదకొండు మధ్యలో గురువు వక్రిస్తున్నాడు కాబట్టి ఈ పర్టికులర్ తేదీల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. అక్కడి నుంచి ఈ అటాక్స్ కానివ్వండి, లేనట్లయితే వాహన సంబంధంగా ఫ్లైట్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కమ్యూనికేషన్ రంగం కొంతవరకు స్తంభించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. లేనట్లయితే కొన్ని చూడండి, ఒక్కోసారి మనకి సాఫ్ట్వేర్లు హ్యాక్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అనవసరమైన గాసిప్స్తో జనాలు గొడవలు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. మీడియా రంగాల మీద దీని యొక్క ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. మీడియా రంగం మీద కూడా ఒక రకమైనటువంటి కొన్ని ఆంక్షలు ఇవి పెట్టవలసిన పరిస్థితి ఉంటూ ఉంటుందని చెప్పుకున్నాం. అంటే లేనటువంటి దాన్ని క్రియేట్ చేసి, ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి కూడా కొంతమందిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు కొంత జరుగుతాయి దీనివల్ల. అయితే ఈ యొక్క గ్రహస్థితి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అంటే ఇక్కడ మూడు కారణాలు. ఇక్కడ ఒకటి, కుజుడు బుధుడు కలిసి ఉన్నారు క్లోజ్ కంజంక్షన్లో, ఆ రెండు డిఫరెంట్ ఎనర్జీస్. అలాగే కుంభరాశిలో ఉండే రాహువు, కుంభరాశిలో ఉండే రాహు యొక్క ఎనర్జీస్తో శని మీనంలో ఉంటూ ఈ వీళ్ళిద్దరు ఎనర్జీస్తో గురువు కర్కాటకంలో ఉన్నందుకే మనకి యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ జరిగాయి. అయితే ఈ అటాక్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో గురువు బుధరాశుల వైపు వెళ్తున్నటువంటి ఇది కాబట్టి ఇటువంటివి ఇంకా కొన్ని జరగనున్నాయి కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మనం కేవలం ఏదో పోలీస్ మీదో లేకపోతే గవర్నమెంట్ మీదో ఎలాగో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు, పాపం వాళ్ళ పని వాళ్ళు స్ట్రిక్ట్గానే చేస్తూ ఉంటారు. కానీ మనము కూడా ప్రతి ఒక్కరూ ఒక పోలీస్ లాగా, ఒక స్పై లాగా కనిపెట్టుకుంటూ ఉండండి. అంటే ఎక్కడ ఎటువంటివి జరుగుతున్నాయి, ఎలాంటివి జరగనున్నాయి అనేటువంటి విషయాలు పర్టికులర్గా మీరు తెలుసుకుంటూ ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే అనుకుని ఉంటారో, అంటే మీరు పలానా పని చేద్దాము లేనట్లయితే పలానా విషయం దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి పర్టికులర్గా ఈ గురువు ఎప్పుడైతే మిథున రాశిలోకి వస్తున్నాడో ఇది కేవలం ఏదో ఈ ఒక్కరోజుతో పోయేది కాదు, ఇంకో రెండు సంవత్సరాల చిల్లర ఉంటుంది కాంబినేషన్ అనేటువంటిది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల చిల్లర కూడా కొంచెం మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు, మీ ఓన్ హౌస్ వాహనం మీద వెళ్తున్నా, ఎక్కువ రద్దీ ప్రదేశాలకు వెళ్తున్నా, ముఖ్యంగా ఎక్కువ మార్కెట్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి, గ్రీనరీ ఉండేటువంటి ప్రదేశాలు, మార్కెట్ ప్లే ప్రదేశాలు, అంటే ఇవాళ రేపు ఫోన్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటున్నాయి, కమ్యూనికేషన్స్ ఉండే ప్రదేశాలు అని చెప్పొచ్చు. కానీ ఇవాళ రేపు చాలామంది దగ్గర ఈ ఫోన్ ఫోన్స్ అవి ఉంటున్నాయి, అందరి దగ్గర ఒకటి రెండు మూడు ఫోన్లు కూడా ఉంటున్నాయి ఒక్కొక్కరి దగ్గర అయితే. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇదంతా కూడా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే రవాణా రంగాల మీద, లేనట్లయితే కమ్యూనికేషన్ రంగం మీద, షేర్ మార్కెట్ క్రాష్ అవ్వడము ఇటువంటివి చూపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షేర్ మార్కెట్కి పంచమ స్థానము బుధుడు, బుధుడు యొక్క రాసులు, అష్టమ స్థానము లాభస్థానాలు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి, న్యాచురల్ లాభస్థానంలో రాహు ఉన్నాడు, అలాగే న్యాచురల్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. అదేవిధంగా న్యాచురల్గా బుధరాశుల మీదకి గురువు వస్తున్నాడు వక్రించి. అయితే కేవలం గురువు వస్తే మంచిదే, కానీ ఇక్కడ శని రాహుతో ఎనర్జీస్తో ఉన్నటువంటి గురువు న్యాచురల్ అష్టమం అంటే వృశ్చిక రాశిలో కుజుడు బుధుడు కలిసి ఉన్నారు. సో ఇవన్నీ ఏంటంటే two five three eleven two five eight eleven combination deactive అవుతూ ఇక్కడ మనకి రెండు గ్రహాల యొక్క సంబంధం ఎప్పుడైతే ఉందో అది కొంచెం పర్టికులర్గా ఫ్రమ్ మేషన్ చూసుకుంటే కనుక, అంటే మేషరాశి అందరికీ అవుతుందని కాదు, న్యాచురల్ జోడియాక్ సైన్గా తీసుకొని మేషన్ నుంచి తీసుకుంటే వృశ్చికంలో ఈ యొక్క గు కుజుడు బుధుడు ఉన్నటువంటి కనెక్టివిటీ ఇటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి వల్ల దేశానికి దేశానికి యుద్ధం అనుకోండి, లేనట్లయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనుకోండి, ఎవరితోనైనా ఏదైనా మాట్లాడేటప్పుడు లేనట్లయితే మిస్కమ్యూనికేషన్స్ ఎలా ఉంటుందంటే మామూలుగా ప్రజల్లో కూడా ఈ గురువు ఎప్పుడైతే మనకి ఈ నవంబర్ పదవ తేదీ నుంచి వక్రించుకుంటూ పది పదకొండు మధ్యలో వక్రిస్తున్నాడు, వక్రించుకుంటూ మిథునం వైపు వెళ్తుంటాడో పర్టికులర్గా జనాల మధ్యన ఉండేటువంటి మిస్కమ్యూనికేషన్స్ కూడా పెంచుతుంది ఈ కాంబినేషన్. కాబట్టి మీరు విష్ణు సహస్రనామాలు వినడము, జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండడము, గోవులకు కాస్త క్యారెట్స్ బెల్లం లాంటివి తినిపిస్తూ ఉండడం, చండీ వినడము చేస్తున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.